గురుకులంలో ఫుడ్ పాయిజన్. అబ్బా, ఒక్క నెల రోజులు గ్యాప్ ఇచ్చిండ్లే, ఒక్క నెల రోజులు గ్యాప్ ఇచ్చిండ్లు, ఇచ్చి మళ్ళా సేమ్ గురుకులంలో ఫుడ్ పాయిజన్, ఎస్సీ హాస్టల్లో 23 మంది విద్యార్థులకు అస్వస్థత. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం కోటయ్య క్యాంపులో గల ఎస్సీ సంక్షేమ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కావడంతో 23 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వర్నిలోని ఆ బాలికల ఉన్నత పాఠశాలకు చెందిన విద్యార్థినులు బుధవారం ఉదయం హాస్టల్లో పప్పన్నం తిని స్కూలుకు వెళ్ళారు. 11 గంటల సమయంలో అస్వస్థతకు గురైన 23 మంది విద్యార్థులు వాంతులు చేసుకున్నారు. వారిని హుటాహుటిన ప్రభుత్వ దవాఖానకు తరలించి చికిత్స అందించారు. ప్రాథమిక చికిత్స అనంతరం కోలుకున్న విద్యార్థులను హాస్టల్కు తరలించారు. ఫుడ్ పాయిజన్ కావడం వల్లే ఇలా జరిగి ఉంటుందని డాక్టర్ స్నేహ తెలిపారు. డిఎంహెచ్ఓ రాజశ్రీ ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్కు వచ్చి విద్యార్థులను పరామర్శించారు. మెనూ ప్రకారం భోజనం పెట్టాలని, నాణ్యత విషయంలో రాజీ పడొద్దని వార్డెన్ శిరీషకు సూచించారు. దీనికంటే ముందు ఆకునూరి మురళి ఏం చేస్తానవు అసలు? నువ్వు ఏం చేస్తానవు? ప్రభుత్వ పాఠశాలల మీద, ఈ ప్రభుత్వ గురుకులాల మీద విద్యకు సంబంధించి ఒక సలహాదారుడిగా నిన్ను తీసుకున్నాడు కదా, ఏం చేస్తున్నావు నువ్వు? కేసీఆర్ ఉన్నప్పుడు నన్ను పెట్టుకుంటే మొత్తం తెలంగాణలో ఉన్న ప్రభుత్వ పాఠశాల అన్నిటినీ బంగారు పూతలు పుత్తును, కానీ నన్ను కేసీఆర్ కావాలని తీసేసిందని అన్నావు. మరి నువ్వు ఎక్కినావు, ఇప్పుడు 6 నెలలు అవుతాన్నావు. నువ్వు ఎక్కిన కంచెలు ఇంకా ఎక్కువ అవుతానే. మరి ఈ ఫుడ్ పాయిజన్లు, విద్యార్థుల ఆత్మహత్యలు ఇవి అధికంగా అవుతున్నాయి. కాబట్టి మరి నీకు శాలరీ ఇచ్చి వేస్టు, నువ్వు ఆ పదవిలో ఉండి వేస్టు. దీనికి బాధ్యత నువ్వే వహించాలి. ఎందుకంటే సలహాదారుడిగా ఉండి నువ్వు సరైన సలహాలు ఇస్తలేవు, లేదా ముఖ్యమంత్రి గారు నీ సలహాలను దేక్తలేరా, లేకపోతే నువ్వే ఇంట్లో ఆదమర్చి ఉంటానవా? ఈ ప్రతి హాస్టల్ తిరగకుండా, ప్రతి హాస్టల్ పరిస్థితిని తెలుసుకోకుండా ఏది నీకు అలంకారం? అదేమన్నా పదవి అలంకారం కోసమో జీతం కోసమేనా నువ్వు వాళ్ళు ఉన్నది? ఆకునూరి మురళి గారు ఏ ఇంత పొడుగు పొడుగు మాటలు మాట్లాడేది. ఏమన్నా అంటే అటు తీన్మార్ మల్లి కానీ ఆఫీస్ కురికేది, ఇటు ఏమన్నా అంటే తొలి వెలుగు రాగు ఆఫీస్ కురికేది. మరి ఇప్పుడు తెత్తలేదా? ఇంకా బడ్జెట్లో కూడా ఇంకెంత అన్యాయం చేసిండు, విద్యకు సంబంధించి ఇంకెంత అన్యాయం చేసిండు ముఖ్యమంత్రి గారు.